Hi viewers, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ YSRCP ఘోరంగా ఓడిపోబోతుంది అనటానికి ఇక ఎంతగా మించినటువంటి సాక్ష్యాలు మనకు అవసరం లేదు. క్లియర్గా అమిత్ షా, కేంద్ర హోంశాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి 145 అసెంబ్లీ స్థానాల్లో గెలవబోతుంది అండ్ 25 ఎంపీ స్థానాలు గాను 23 స్థానాలు గెలవబోతుందని చెప్పేస్తున్నాడు. ఈ జగన్ ఏదైతే మాదే వచ్చింది మాదే వచ్చింది చెప్పుకుంటున్నాడు చూశారు, అవి కబుర్లు తప్ప వేరేది కాదు అన్నాడు. సేమ్ ఇటువంటిదే ప్రశాంత్ కిషోర్ కూడా ఒక మాట చెప్పాడు. ఎవరైనా కానీ ఎన్నికలు జరిగిన తర్వాత మేము ఓడిపోతామని ఎవడో చెప్పడు. ఎన్నికలు కౌంటింగ్ జరుగుతున్న మూమెంట్లో కూడా స్టార్టింగ్ కానీ మధ్యలో కూడా మేమే గెలుస్తాం మేమే గెలుస్తాం అంటారు. చివరికి సరే ప్రజల తీర్పు ఇప్పుడు ఎలా ఉంది కదా అని చెప్పేసి అంటారు. కేఏ పాలైనా జగన్మోహన్ రెడ్డి అయినా కేసీఆర్ అయినా ఎవరైనా అంతే, ఓడిపోతామని తెలిసినా సరే బయటికి మాత్రం మేము ఓడిపోతామని ఎవడో చెప్పడు. జగన్మోహన్ రెడ్డి కూడా అంతే. 2019లో ఆయనకి ఎన్ని అయితే సీట్లు వచ్చాయో ఘోరాతి ఘోరంగా ఓడిపోతే ఈసారి సీట్లు రాబోతా ఉన్నాయి. ఎన్ని వస్తాయి నేను చెప్పను, కానీ ఘోరంగా ఓడిపోతాడు. కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ మరలా ఫామ్ చేస్తారు. వాళ్ళకి 2019లో వచ్చినటువంటి సీట్లు వస్తారని నేను చెప్పలేను, కానీ బట్ మెరుగైనటువంటి స్థానాలే వస్తాయి. మేబీ వాళ్ళు చెప్తున్న 400 కూడా రావచ్చు అన్నట్టుగా చెప్తున్నారు ఎన్డీఏ ఓవరాల్గా. గవర్నమెంట్ అయితే మరలా ఎన్డీఏ గవర్నమెంట్ కేంద్రంలో ఫామ్ చేసేది, ఏపీలో మాత్రం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అని చెప్పేసి అన్నాడు. ఇక ఇప్పుడు అమిత్ షా కూడా క్లారిటీ ఇచ్చున్నాడు. మొన్న రాజంపేటలో మన కిరణ్ కుమార్ రెడ్డి చెప్పినాడు, చంద్రబాబు నాయుడే మరలా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారు చూడండి అన్నాడు. అమిత్ షా ఇప్పుడు అన్నాడు, రేపు జూన్ 9వ తారీఖున చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పేసి ఆయన క్లారిటీ ఇచ్చేశాడు. సో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఫిక్స్, ఎన్డీఏ కూటమి ఒప్పేసుకుంది. నేను గతం నుంచి ఇదే చెప్తూ ఉన్నా, చంద్రబాబు తప్ప వేరే వాళ్ళు ముఖ్యమంత్రి కాదండి ఏపీలో అని చెప్పేసి. అండ్ ఎన్ని సీట్లు ఏంటి అన్నప్పుడు ఈ జగన్ రెడ్డి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం వాళ్ళు దారుణంగా ఓడిపోతున్నారు, బట్ పైకి మాత్రం మేకపోతే గాంభీర్యం. ఆల్రెడీ ఓలలో వైసీపీకి సంబంధించి బెట్టింగ్ వేసుకుని మూసుకొని సైలెంట్గా ఉన్నారట. నేను ఆల్రెడీ చెప్పాను, మీరు ఏ పార్టీ కావచ్చు బెట్టింగ్ మాత్రం పోకండి. సో కన్క్లూజన్, చంద్రబాబు నాయుడు మరలా ముఖ్యమంత్రిగా రేపు జూన్ 9 ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అండ్ స్ట్రాటజిస్టులు ఎవరైతే వాళ్ళు కూడా ఓపెన్గా చెప్తున్నది. వైసీపీ ఓడిపోతున్న విషయం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది, వైసీపీ నాయకులకు అర్థమైపోయింది. అందుకే కొంతమంది దేశం వదిలిపెట్టేస్తున్నారు, కొంతమంది రాష్ట్రం వదిలిపెట్టేస్తున్నారు. ఇక రాష్ట్రంలో ఉన్న మాత్రం సైలెంట్గా ఉంటూ ఉన్నారు.